అంటారా బ్యాట్ గుర్తుకే మనం
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
రైట్,
నువ్వేం చదువురా?
Okay, right.
నమస్కారం అందరికీ. పల్లగుట్ట గ్రామానికి నేను సేవ చేయడానికి వచ్చాను. నేను టీఆర్ఎస్ అభ్యర్థిగా సర్పంచ్గా మీ ముందుకు వచ్చాను. నేను గ్రామంలో ఎన్నో సమస్యలు, నేను టీఆర్ఎస్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. మన గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ నేను పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. మన గ్రామంలో రోడ్డు సమస్యలు కానీ, నీటి పారుదల కానీ, మురికి కాలువలు కానీ, వీధి దీపాలు కానీ, వృద్ధుల పింఛన్స్ కానీ, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మన గ్రామాన్ని నేను పరిష్కరిస్తానని మీ ముందుకు వచ్చాను. నన్ను మీరు మీ అభ్యర్థిగా నన్ను గుర్తుపెట్టుకోండి. మన గ్రామంలో నేను ఎన్నో మీకు పనులు చేసి చూపిస్తానని నేను హామీ ఇస్తున్నాను. మన గ్రామానికి ఇంకెన్నో సమస్యలు ఉన్నాయి. నన్ను నమ్మి మీ ఓటు నాకేసి నన్ను గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. బ్యాటు గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించండి. గ్రామాన్ని అభివృద్ధి చేసి నేను చూపెడతాను అని హామీ ఇస్తున్నాను. జై తెలంగాణ.
నా పేరు ఝాన్సీ రాణి. నా గుర్తు కత్తెర గుర్తు. మీ అమూల్యమైన ఓటు నా కేసు గెలిపించాలని గ్రామ అభివృద్ధి కోసం నేను ముందుకొచ్చాను కాబట్టి మీ యొక్క ఆశీర్వాదాలతో అధిక మెజారిటీతో గెలిపిస్తారని నా కోరిక. గ్రామం పల్లగుట్ట, మండలం చిల్పూర్. మన ఊర్లో ఇంత అభివృద్ధి జరిగింది కానీ ఒక బస్ స్టాప్ లేదు, ఒక పశువుల హాస్పిటల్ లేదు, అలాగే ఈ ఒక హెల్త్ హాస్పిటల్ కూడా లేదు. ఇవన్నీ కూడా నేను చూసి ఎంతో చలించిపోయాను. ఇవన్నీ గ్రామంలో చేయాలని, అభివృద్ధి, గ్రామ అభివృద్ధి చేయాలని నేను ముందుకొచ్చాను. ఈ సమాజం కోసం ఎంతో మంది రాజకీయం అంటే ఎలా ఉందంటే డబ్బున్న వాళ్ళదే రాజకీయం అయిపోతుంది. అది కాదు ఇక్కడ రాజకీయం అంటే మనం ప్రజలల్లో ఉండాలి. ప్రజలకి మంచి పనులు చేయడానికి నేను ముందుగా వస్తున్నాను. ప్రజలలో చూస్తూ ఉంటాను చాలామంది ఆ డబ్బులు ఇస్తేనే ఈరోజు ఓటేస్తాం, లేదంటే లేదు. అలా కాకుండా మనం ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటున్నాం. ఇప్పుడు సర్పంచ్గా నామినేషన్ చేసిన వ్యక్తి ఎలా ఉన్నారంటే కనీసం సర్పంచ్ అంటే కూడా అర్థం తెలియని వ్యక్తులను ఎన్నుకుంటున్నాము.
నువ్వు చదువుకొని చదువు అంతే
నా క్వాలిఫికేషన్ MA BEd complete అయింది. ఇది చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. రాజకీయం అంటే కూడా నాకు ప్రజలకు సేవ చేయాలని ఒక భావంతో నేను ముందుకు వస్తున్నాను. సమాజ సేవ కోసం నేను ముందుకు వస్తున్నాను. ప్రజల మనసులో ఏదో గెలిస్తే కనుక నా వంతు కృషి నేను చేస్తాను.
గెలిస్తే
అలాగే ఈ ఒక హాస్పిటల్ లేదు, ఇంతమంది ప్రజలు ఉన్నారు కానీ ఒక డాక్టర్ లేరు. సమయానికి ఒక డాక్టర్ కావాలి, డాక్టర్ లేరు.
ఇంకా హెల్త్ సెంటర్స్ కొన్ని నియమించి కావాల్సిన సహాయం చేయాలనుకుంటున్నాను. సీసీ రోడ్లు లేవు, ఆ రోడ్లను నిర్మించుకోవాలనుకుంటున్నాను. వడ్డర్గూడెం ఉంది మా పల్లగుట్ట గ్రామంలో. ఇప్పుడు చూసిన మట్టుకైతే నా వరకు ఒక సీసీ రోడ్ లేదు, ఒక హెల్త్ సెంటర్ లేదు. ఒకవేళ చీకట్లో ఏమన్నా అయినా అర్జెంట్ కావాలంటే ఇక్కడికి వచ్చి చేసేంత కూడా లేదు. వాళ్ళకి వెళ్ళి చేసి ఒక డాక్టర్ అందుబాటులో ఉండాలి. అక్కడ నిర్మిస్తాను, నా వంతు కృషిగా నేను చేస్తాను. ఇక్కడ పరిపాలన అంటే ఎలా ఉంటుందంటే భార్యను నిలబెట్టి భర్త పరిపాలిస్తున్నాడు, అది కాదు ఇక్కడ కావాల్సింది. ఏదైనా వచ్చినప్పుడు భార్య సర్పంచ్గా ఆ పేరుకి మాత్రమే సర్పంచ్, చేసేది మాత్రం భర్త పరిపాలన అవుతుంది. కానీ నేను అలా చెయ్యను, ఎందుకంటే నేను చదువుకున్నాను కాబట్టి ఎలాంటి వచ్చినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని. నా పేరు ఝాన్సీ రాణి, నా గుర్తు కత్తెర గుర్తు. మీ అమూల్యమైన ఓటు నా కేసు గెలిపించాలని, గ్రామ అభివృద్ధి కోసం నేను ముందుకొచ్చాను కాబట్టి మీ యొక్క ఆశీర్వాదాలతో అధిక మెజారిటీతో గెలిపిస్తారని నా కోరిక.
ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. పేరు పుట్ట అంజనీదేవి, గుర్తు ఉంగరం గుర్తు.
కాంగ్రెస్ పార్టీ మండల్ అధ్యక్షునిగా ఉండి ఆ పార్టీ నుండి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేసాను. ఆ సందర్భం లోపల నా పనితనాన్ని, నా యొక్క మంచితనాన్ని గుర్తించి పార్టీ నాకు మా మిస్సెస్కి పార్టీ టికెట్ ఇచ్చిండ్రు. దీంతో గ్రామ ప్రజలు మంచి స్పందన ఉంది, మంచి రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. మేము 100% గెలిచే అవకాశాలు కనపడుతున్నాయి మాకు. మేము ఖచ్చితంగా గెలుస్తాము. పోతే ప్రజల యొక్క సహకారము ఇప్పుడు తాజా మాజీ సర్పంచ్ మిగతా సీనియర్ నాయకులు అందరితో కలుపుకొని గ్రామాభివృద్ధికి కృషి చేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుంటామని చెప్పి మేము అంటే ఎన్నికల కమిషను మాకు కేటాయించిన గుర్తు ఉంగరం గుర్తు. ప్రజలందరూ ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు వేసి అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించగలరని కోరుతున్నాం.
బ్యాట్ గుర్తుకే బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. జై తెలంగాణ, జై.
రైట్, దానిలో భాగంగానే నాకు ప్రజా సేవయే ప్రజా అభివృద్ధి రక్షణ ముందుకు వచ్చి ఈరోజు సర్పంచ్గా నేను బరిలో దిగినాను. నేను ప్రజలకు చేసే లింగంపల్లి యొక్క ప్రజలకు వారి యొక్క సేవా కార్యక్రమం ముందు వచ్చాను. ఏంటంటే నా యొక్క లక్ష్యం ముందు ఏంటంటే లింగంపల్లికి చెరువుకు ఖచ్చితంగా వాటర్ నీళ్లు తీసుకొచ్చి డాక్టర్ శ్రీ స్థానిక ఎమ్మెల్యే రాజయ్య గారి సహకారంతో నీళ్లు తీసుకొచ్చి చెరువు చింపించి రైతులకు 2 పంటల సరిపడా నీళ్లు ఇవ్వాలనే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాను. తప్పకుండా దానికి మాకు ఎమ్మెల్యే రాజయ్య గారు కూడా సహకారం నాకు చెప్పినారు.
దానికి హామీ ఇచ్చినారు. మరియు బొడ్రాయి పండుగను మా లింగంపల్లి గ్రామం పోవట్లేదని ప్రభుత్వం కేసీఆర్ గారు చెప్పినారు మొన్న, ప్రస్తుతానికి పక్క పెట్టని చెప్పి దానిలో సంబరంగానే మాకు లింగంపల్లి గ్రామ నడిబొడ్డున గ్రామ బొడ్రాయి పండుగను తప్పకుండా నా గెలిపే లక్ష్యం గెలిచిన వెంటనే ప్రజలందరి సహకారంతో బొడ్రాయి పండుగ సంబరంగా చేసుకుంటామని, మరియు గ్రామంలో ఉండబడినటువంటి కొంచెం machine Bhagiratha water pipe lines రోడ్లని పగలగొట్టినారు. దానివల్ల సీసీ రోడ్లు ఖరాబ్ అయినాయి. మరియు గ్రామంలో ఇంటింటికి నల్ల కనెక్షన్ మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వలేదు. అదే రిజర్వాయర్లో భాగంగా పక్క పెట్టినారు. కానీ రిజర్వాయర్ పోవడం క్యాన్సిల్ అయింది కాబట్టి నేను గెలిచిన వెంటనే కలెక్టర్ గారిని ద్వారా దగ్గర పోయి మా లింగంపల్లి గ్రామ వాటర్ సమస్య వెంటనే ప్రతి ఇంటింటికి నల్ల కనెక్షన్లు ఇప్పిస్తాను. మరియు సీసీ రోడ్లు కూడా ప్రతి ఒక్కటి డాక్టర్ రాజయ్య గారి సహకారంతో ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమంలో సీసీ రోడ్లు ముందు ముందు చేస్తాను. మరియు లింగంపల్లి గ్రామంలో ఎంతోమంది 57 సంవత్సరాల ప్రతి ఒక్కరూ పింఛను తీసుకునేవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి తప్పకుండానే పింఛన్లు ఇప్పించి వారి అభివృద్ధి, వారి యొక్క జీవన విధానానికి నేను సహకరిస్తానని, మరి గ్రామ ప్రజలందరి సహకారంతో నాకు అందరూ తాగునీటి సమస్యను లేకుండా చేసి గ్రామంలో ఎన్నో వివిధ అభివృద్ధి పనుల కోసం నేను తోడ్పాటు చేస్తానని, మరియు లింగంపల్లి గ్రామ ప్రజలు నాకు వారి యొక్క అమూల్యమైన బ్యాట్ గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
మండల కేంద్రం తగ్గట్టు మండల కేంద్రానికి ఏం వసతులు ఉంటాయో అన్ని వసతులు చేయడానికి, అన్ని ఆఫీసులు తీసుకురావడానికి, గవర్నమెంట్ పథకాలు ప్రజల్లోకి చేర్చడానికి ఫస్ట్ ముఖ్యంగా ఏంటంటే వెంకటేశ్వరపల్లి ఆర్చి నుంచి వెళ్ళి వెంకటేశ్వరపేట వరకు డబుల్ రోడ్డు చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టించే కార్యక్రమం ఈ 5 సంవత్సరాల్లో దాన్ని కంప్లీట్ చేస్తానని చెప్పని కూడా, ఇంకా కూడా ఎలాంటి అవకాశాలున్నా కూడా, ఎటువంటి ప్రభుత్వ పథకాలున్నా కూడా ప్రజల్లో చేర్చడానికి నా కృషి చేస్తానని చెప్పని నేను ప్రజలకు హామీ ఇస్తున్నా. కత్తెర గుర్తు వచ్చింది, నేను చాలా గౌరవపడుతున్నాను. ఎందుకంటే మంచి మంచి మినిస్టర్లు కానీ ఎవరు కానీ కత్తెరతో ఓపెనింగ్ చేస్తారు కాబట్టి ఆ కత్తెరతో నేను కూడా గెలిచి నేను కూడా కొత్త ఓపెనింగ్ చేసేటువంటి కార్యక్రమం నా అందులో ఉన్నది కాబట్టి నాకు కత్తెర గుర్తు వచ్చిందని కూడా నేను కోరుకుంటున్నా. ఇదే కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపారని నా ప్రజలను ప్రార్థిస్తున్నా.